నమస్కారం friends. Hyderabad real estate hyper sensitive మోడ్లో వెళ్ళిపోయింది. నేను గత రెండు సంవత్సరాలుగా ఏ విషయంపై మీకు అవగాహన తెప్పించదలుచుకున్నానో అది ప్రాక్టికల్గా ఇప్పుడు సఫరింగ్ రూపంలో west hyderabad మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఏ కాన్ఫిడెన్స్, ఏ అహంకారం, ఏ ఇంప్రాక్టికాలిటీతో హైదరాబాద్ గత ఏడేళ్లుగా ఒక developing fast growing city buildings wise పేరు తెచ్చుకుందో, ఇవాళ అదే సిటీ ప్రతి చిన్న విషయానికి వణుకుతుంది. ఇక్కడ వెస్ట్ హైదరాబాద్లో బిల్డర్స్ తమ సామ్రాజ్యానికి బీటలు పడ్డాయి. ఆ బీటలు కాస్త పెద్దవై ఆ బిల్డింగ్లు కూలిపోతే వాళ్ళ బ్రతుకేమైతుంది అని ఇప్పుడు ఆలోచించడం మొదలుపెట్టారు. మనం గమనించవలసిన ఒక ముఖ్యమైన ట్రెండ్ ఉంది ఇక్కడ. అదేమంటే అతి తక్కువ పెట్టుబడితో భూములు చేజెక్కించుకొని దానిపై ముప్పై నలభై యాభై అంతస్తులు కట్టిన వాళ్లకు ప్రస్తుత సిచ్యువేషన్లో ఆ కట్టిన వాటిలో ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ అమ్మాలన్నా చాలా కష్టమైపోయింది. కొన్ని బిల్డర్స్ అసలు తమ ట్వంటీ పర్సెంట్ ప్రాపర్టీ అమ్మేసినా తమ ఇన్వెస్ట్మెంట్ రీకూప్ చేసుకునే ప్రాజెక్ట్స్ కట్టారు. కానీ ఆ బేసిక్ ఇన్వెస్ట్మెంట్ బయటికి వచ్చే సూచనలు కూడా లేవు. అంటే below twenty percent sales achieve చేయడానికి తహతహలాడుతున్నారు. వెస్ట్ హైదరాబాద్కి ఈ ఫ్యూచర్ సిటీ అనే అనౌన్స్మెంట్ ఒక పెద్ద దెబ్బ.
ఈ దెబ్బ తప్పించుకునే మార్గము west hyderabad వాళ్ళు ఫ్యూచర్ సిటీకి సహకరించకుండా తమ వెస్ట్ హైదరాబాద్ని west hyderabad ఫస్ట్ అనే ఒక నినాదంతో majority of builder community West Hyderabad భజన మానటం లేదు. ఎందుకు లేదు? ఎందుకంటే వాళ్ళ seventy to eighty percent of capacity, energy, financial resources West హైదరాబాద్లో ఇన్వెస్టెడ్. అంటే అది రీకూప్ చేసుకోకుండా, రీకూప్ చేసిన ఫ్యూచర్ సిటీ వైపు వాళ్ళు రావటం వాళ్ళకి ఇష్టం లేదు. ఒక twenty plus years master plan పై వాళ్ళు అంటే లాంగ్ టర్మ్ టు మీడియం టర్మ్లో కూడా వాళ్ళు తమ ఇన్వెస్ట్మెంట్ని హోల్డ్ చేసే పరిస్థితిలో లేరు. అదే కాకుండా tier two builders, tier three builders తెస్తున్న కొత్త ఛాలెంజెస్, కొత్త ఎస్ఎఫ్టీ అట్లో ప్రైస్ అనే కాన్సెప్ట్ ఇప్పుడు ప్రీమియం లివింగ్కి ఒక సవాలుగా మారింది. ప్రీమియం లివింగ్ అని చెప్పి అతి తక్కువ ప్రైస్, అతి ఎక్కువ ప్రీమియంతో అమ్మే అలవాటు పడ్డ ఈ west hyderabad మార్కెట్ సడన్గా గాలి షిఫ్ట్ అయ్యి ఎక్కువ ఎస్ఎఫ్టీ అట్లో ప్రైస్ అనే కాన్సెప్ట్ వైపు మళ్ళీపోగానే స్టన్ అయిపోయింది. అంటే people are not ready to accept premium for premium living. ఇప్పుడు ప్రీమియం ప్రాపర్టీస్ కూడా నార్మల్ రేటుకు ఎక్కువ ఎస్ఎఫ్టీతో కావాలి, లేదా prices at least forty percent slash కావాలి. అప్పుడే ఇక్కడ వెస్ట్ హైదరాబాద్లో డిమాండ్ ఏర్పడుతుంది. అంటే west hyderabad కలలో కూడా ఊహించని సిచ్యువేషన్స్ ఇప్పుడు కండ్ల ముందర వస్తున్నాయి. ఇదే మనం మన ఛానల్లో గత రెండేళ్లుగా క్లియర్ కట్గా విత్ కాన్ఫిడెన్స్ చెప్పుకుంటున్నాం. ఇప్పుడు West Hyderabad is in షా అంటే షాటర్ అయిపోయింది. అంటే ఒక గాజు ముక్క కింద పడితే ఎలా అతికించలేని పరిస్థితిలో వచ్చేసి లాంగ్ టర్మ్లో తమ ప్రాపర్టీస్ అమ్ముకోవాలి అంటే ప్రైస్ స్లాష్ చేయాలి. ప్రైస్ స్లాష్ చేయకుండా అందరూ ఒకటై ప్రైజెస్ని హోల్డ్ చేసినా బయ్యర్స్ వస్తలేరు. సరే, బయ్యర్స్ వస్తలేరు, వెయిట్ వెయిట్ అండ్ వాచ్ మోడ్లో పోదామంటే ఒకవైపు ఫ్యూచర్ సిటీ అట్రాక్ట్ చేస్తుంది, ఇంకో చోట నేను చెప్పినట్టు ఎక్కువ S F T at low price tier three builders offer చేస్తున్నారు. సరే, ఇవి రెండు ఎలాగో నడుస్తున్నాయి, ట్యాకిల్ చేద్దాం అనుకుంటే గవర్నమెంట్ తరఫున ఈ H C U four hundred acres sale అనేది ఈ west hyderabad కాకుండా నియోపోలిస్కి, నానక్రామ్గూడకి, హైటెక్ సిటీకి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి ఈ పెద్ద సవాలుగా మారింది. ఈ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ సడన్గా మార్కెట్లోకి వస్తాయి. సడన్గా కొత్త బిల్డర్స్ తక్కువ బిడ్ చేసి ఈ తక్కువ బిడ్ ప్లాట్స్లో అతి తక్కువ ఇన్వెస్ట్మెంట్కి ఫ్లాట్స్ అఫోర్ అఫోర్డబుల్ ఫ్లాట్స్ అందిస్తే రేపు Neopolis, Nanakramguda, financial district, Narsingi, Hitech City, Kondapur ఇలాంటి ప్రాంతాలలో అసలు బయ్యర్స్ కోసం వెయిట్ చేస్తున్న ఫ్లాట్స్ అమ్ముడు పోతాయా అంటే పోవే పోవు. మరి పోవాలంటే అంటే minimum three thousand rupees per S F T, sorry sorry three thousand rupees per S F T offer చేయాల్సి వస్తుంది. Three thousand rupees per F S F T ఈ ఏరియాలో స్లాష్ చేయాలి అంటే మళ్ళీ వాళ్ళ కూటమి యాక్సెప్టెన్స్ కావాలి. అంటే అందరు కలిసి రింగ్ ఎట్లా అయినరో ఆ రింగులో ఉన్న అందరూ ఈ త్రీ థౌజండ్ రూపీస్ ఎస్ఎఫ్టీ స్లాష్కి రెడీ కావాలి. అది ఇప్పటి పరిస్థితిలో కుదరని థింగ్. సో ఇప్పుడు హెచ్సియు ల్యాండ్స్ ఓపెన్ అప్ అయినాయి, ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ఆక్షన్ అయిపోయింది. అది సుమారు ముప్పై కోట్లు నలభై కోట్ల రేంజ్లో పోయింది అనుకోండి. అప్పుడు ఇది డైరెక్ట్ నియోపోలిస్తో పోటీపడి నియోపోలిస్ ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వరకు దాంట్లో దానికి మార్కెటింగ్ చేసే అవకాశమే ఉండదు. నియోపోలిస్ కానివ్వండి, నానక్రామ్ కూడా కానివ్వండి, ఇవన్నీ తీవ్రంగా ఎఫెక్ట్ అవుతాయి. ప్రీమియం ల్యాండ్ ప్రీమియం ఉన్న బిల్టప్ ప్రాపర్టీస్కి ప్రీమియం పెట్టే పరిస్థితి ఉండదు. ఇది ఎవరు ఊహించని పరిస్థితి. నియోపోలిస్కి ఎక్స్క్లూజివ్ జోన్ అని ప్రకటించి హయ్యెస్ట్ బిడ్డింగ్తో హై ఎండ్ ప్రీమియం ప్రాపర్టీస్ అమ్మొచ్చు అనే ఒక కలను ఫస్ట్ షాటర్ చేసింది ఈ మోకిలా ఆక్షన్. మోకిలా ఆక్షన్లో రిగ్గింగ్ ఎలా జరుగుతుందో అలా కోకాపేటలో కూడా జరిగింది అని ఒక భావన ఇమీడియట్గా వచ్చేసింది. ఇఫ్ మోకిలాలో ఆక్షన్ జరగకపోయింటే కోకాపేటలో వంద కోట్లు నిజమే అనే ఒక అజంప్షన్ ఉంటుండే, ఇంకా బతికుంటుండే. కానీ వన్స్ మోకిలాలో ఆక్షన్ అయిన తర్వాత it was impossible for the government to claim that the Kokapet auctions were real. అంటే ఇలాంటి దుర్భరమైన పరిస్థితిలో బిడ్స్ తర్వాత ఒక థర్టీ పర్సెంట్ ల్యాండ్లో డెవలప్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత బీఆర్ఎస్ గవర్నమెంట్ పడి congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఫోర్త్ సిటీ ప్లానింగ్ వల్ల west hyderabad డీప్రయారిటైజ్ అయిన తర్వాత ఈ హెచ్సియు ల్యాండ్ ఇష్యూ, అంటే ఈ హెచ్సియు ల్యాండ్ ఇష్యూ సక్సెస్ఫుల్గా బిడ్ జరిగితే total West Hyderabad at least ten to twelve years వరకు మార్కెటింగ్ చేసే అవకాశాలు కోల్పోయేదానికి రెడీగా ఉంది. ఇప్పుడు కూడా ఆ గండం గట్టెక్కలేదు. west hyderabad నెత్తిపై ఈ కత్తి వేలాడుతూనే ఉంది. ఈ హెచ్సియు వివాదంలో భారీగా ప్రచారానికి డబ్బులు ఖర్చు చేశారు. ఢిల్లీ వరకు లాబింగ్ జరిగింది. ప్రతిపక్ష స్వపక్ష పార్టీలో కూడా భారీగా డబ్బు పంపిణీ జరిగింది. మీడియా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్లో భారీగా ప్రచారం జరిగింది. అంటే ఈ హెచ్సియు ఆక్షన్ వాజ్ అంటే do or die for Revanth Reddy సర్కార్, and it was do or die for West Hyderabad builder community. అంటే ఇలాంటి క్లిష్టమైన పరిస్థితులు సడన్గా ఇలా ఉత్పత్తమ ఉత్పన్నమవుతాయి, దెబ్బ కొడతాయి అని ఈ బిల్డర్స్ ఊహించలేదు. Pharma city was the fair play, ఎందుకంటే pharma is polluted play.
Pollution play, industries play. So అది కాంపిటీషన్ కాలేదు అనుకున్నా. కానీ సడన్గా ఫార్మాసిటీ కాస్త ఫోర్త్ సిటీగా మారంగానే రెసిడెన్షియల్ అనే ఒక నినాదము, ఒక వర్డ్ అక్కడ యాడ్ కాగానే it created panic in West Hyderabad market. మనం చాలాసార్లు డిస్కస్ చేస్తాం, ఇది కాబోతుంది, దీనికైనా క్లిష్టమైన పరిస్థితులు వస్తాయి. అంటే హెచ్సియు మనం ప్రిడిక్ట్ చేయలేకపోయినాం, కానీ H C U was a spontaneous decision to convert four hundred acres of land into a commercial bit. It was the right decision. It, it is up to Congress to decide whether it wants to continue with that project. If it discontinues the project, that means B R S బలపడుతుంది అనే ఒక సంకేతం డెఫినెట్లీ ప్రజల్లోకి వెళుతుంది. బీఆర్ఎస్ ఓడిపోయినా తన ప్రాబల్యం ఇంకా ఉంది అని ఈ పాయింట్తో ప్రూవ్ అవుతుంది కనుక ఎట్టి పరిస్థితుల్లో హెచ్సియు గేమ్ congress ఓడిపోకూడదు. అంటే ఒకవైపు ప్రభుత్వం సర్వైవల్కి ఆరాట పడుతుంటే ఇంకోవైపు బిల్డర్స్ తమ సర్వైవల్కి పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటంలో అంతిమ విజయం పార్టీదే ఉండబోతుంది, కాంగ్రెస్దే ఉండబోతుంది. ఈ west hyderabad builders ఎంతెంత డబ్బు ఈ మీడియా ఛానల్స్కి, యూట్యూబ్ ఛానల్స్కి, బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చారో దానిపై థరో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత ఈ బిల్డర్ కమ్యూనిటీలో కొంతమంది బిల్డర్స్పై తీవ్రమైన ఒత్తిడి ఉండబోతుంది. వాళ్ళ ప్రాజెక్ట్స్ తీవ్రంగా కట్టుబాట్లకు గురవబోతున్నాయి. వాళ్ళ ల్యాండ్ డీటెయిల్స్ స్క్రూటినీ చేయబడతాయి. వాళ్ళ ప్రాజెక్ట్ డీటెయిల్స్ యొక్క ప్లాన్ డీటెయిల్స్ యొక్క స్క్రూటినీ చేయబడుతుంది. వాళ్ళు ఎంతవరకు జెన్యున్గా సెల్ చేస్తున్నారు అనే విషయంపై ఆరా తీయబడుతుంది. అంటే ఈ హెచ్యు వివాదం ముగిసిన west hyderabad బిల్డర్స్కి ఊరట ఉండదు అని మనకు సమాచారం. దయచేసి ఈ మార్కెట్ ఇక టెన్ ఇయర్స్ వరకు ఘటనలు జరుగుతూ ఉంటే ఈ marketable marketability of West Hyderabad ఈ ష్రింకింగ్, అంటే ఇంకా బయటపడదు బయటపడదు అనే సిచ్యువేషన్స్ క్రియేట్ అవుతుంది. దాంట్లో ఈ సంఘటన ఒక మైలురాయిగా నిలుస్తుంది. నియోపోలిస్ లాంటి అల్ట్రా ప్రీమియం లగ్జరీ ఏరియా కాస్త అంటే మార్కెటింగ్కి నోచుకోలేక, ప్రూవ్ చేయలేక చచ్చుబడే అవకాశాలు మెండుగా ఉన్నాయి. నియోపోలిస్ ఇమేజ్ దెబ్బతిన్నది అంటే ఓవరాల్ హై west hyderabad చుట్టుముట్టు, కోకాపేట చుట్టుముట్టు అన్నీ ప్రీమియం పోయి, అంటే అల్ట్రా ప్రీమియం ప్రీమియం అనేది ఉండక నార్మల్ లగ్జరీ సెగ్మెంట్ లోపలనే ఈ ఫ్లాట్స్ అమ్మబడే ఛాన్సెస్ ఉన్నాయి కనుక West Hyderabad is doomed. Definitely it will become a ghost city next five years అని అన్ని ఇండికేషన్స్ చెప్తున్నాయి. కనుక ఎవరు west hyderabad వైపు కన్నెత్తి చూడకుంటే మీ డబ్బు సేఫ్గా ఉంటుంది. లోను తీసుకోబోకండి, విపరీతంగా ప్రైస్ క్రాష్ ఉంటుంది. కాబట్టి హెచ్సియు భూ వివాదం ముగిసినట్టే అనిపించినా వెస్ట్ హైదరాబాద్కు రెస్ట్ ఇవ్వకుండా ప్రభుత్వం వెంటాడుతుంది. దాని రిజల్ట్ మీరు వన్ టూ మంత్స్లో దాని ఎఫెక్ట్ చూడొచ్చు. కనుక మీరందరూ అలర్ట్ ఉండాలి, భావోద్వేగాలకు గురి కావద్దు. ప్రాక్టికల్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి బేరీజు వేసుకొని ఇన్వెస్ట్ చేయడానికి విముఖత వ్యక్తం చేయండి నెక్స్ట్ త్రీ ఇయర్స్ వరకు అని సజెస్ట్ చేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.